నమస్తే అండి, welcome to our YouTube channel. So ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణలో మరో నోటిఫికేషన్ అనేది తెలంగాణ గవర్నమెంట్ అలాగే ఇండియా సెంట్రల్ గవర్నమెంట్తో పాటు కలిసి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ నోటిఫికేషన్ వచ్చేసి ఏంటి అంటే సూపర్వైజర్ ఖాళీల భర్తీకి భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, తెలంగాణలో సూపర్వైజర్ ఖాళీల భర్తీ. సో తెలంగాణలో సూపర్వైజర్ ఖాళీలు ఎందులో ఆధార్ సెంటర్లలో సూపర్వైజర్ ఖాళీలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దీన్ని విడుదల చేసింది ఎవరంటే C S E e governance service India. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ సూపర్వైజర్ అలాగే ఆపరేటర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి, దీన్ని అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చే లాస్ట్ డేట్ కానీ ఇవన్నీ పోస్టుల వివరాలు ఇవన్నీ ఇప్పుడు మనం చూద్దామండి. సో ఇందులో పోస్టుల సంఖ్య, సో పోస్టుల సంఖ్య అయితే రెండు వందల మూడు. ఈ ఒక్క తెలంగాణలో కాదండి, మొత్తం ఓవరాల్ ఇండియాలో మన భారతదేశం మొత్తంలో రెండు వందల మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. సో వీటిలో తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయంటే జనగాంలో ఒక ఖాళీ ఉండడం జరిగింది, జోగులాంబ గద్వాల్లో ఒక ఖాళీ, ములుగు జిల్లాలో ఒకటి, నాగర్ కర్నూలులో ఒకటి, నిర్మల్లో ఒకటి, పెద్దపల్లి ఒకటి, సంగారెడ్డి ఒకటి, వికారాబాద్ ఒకటి. ఇవ్వండి మనకి ఖాళీగా ఉన్నవి వచ్చేసి తెలంగాణలో ఈ పోస్టులు ఈ జిల్లాల్లో అయితే ఖాళీగా ఉండడం జరిగిందండి. సో వీటికి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ, ఎవరు ఎలిజిబిలిటీ ఎవరు అప్లై చేయాలంటే ఈ పోస్ట్ని అనుసరించి ఎలిజిబిలిటీ ఏంటిదంటే ట్వెల్త్ క్లాస్, అంటే మన దేంట్లో చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఉండాలి. లేదు అంటే ఇంటర్మీడియట్ ఈక్వల్గా సమాన పరీక్ష అయిన మెట్రికులేషన్ ప్లస్ రెండేళ్ళ ఐటీఐ, టూ ఇయర్స్ ఐటీఐ చేసిన వాళ్ళు, మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి టూ ఇయర్స్ ఐటీఐ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకి అప్లై చేయడానికి అర్హులండి. అట్లాగే మెట్రికులేషన్ అంటే tenth class plus three years polytechnic diploma, ఎవరైతే టెన్త్ క్లాస్తో పాటు త్రీ ఇయర్స్ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా ఈ పోస్టులకు అప్లై చేయడానికి అర్హులండి. అలాగే యుఏడిఏఐ అధికృత సంస్థ నుంచి Aadhaar operator supervisor certificate, so U I D A I నుంచి సో ఆధార్ ఆధార్ ఆపరేటర్ అలాగే సూపర్వైజర్ సర్టిఫికేట్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఒక సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలండి. సో వయో పరిమితి, ఏజ్ లిమిట్, ఏజ్ లిమిట్ వచ్చేసి సో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు అప్లై చేయొచ్చండి. సో ఎయిటీన్ ఇయర్స్. అలాగే నెక్స్ట్ మనకి క్యాస్ట్ని బట్టి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ దీన్ని బట్టి మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది అండి. క్యాస్ట్ వైజ్గా మనకి ఇందులో రిజర్వేషన్ని బట్టి కూడా ఇందులో మనకి రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ అప్లై ఎలా అప్లై చేయాలంటే దీన్ని త్రూ ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే అప్లికేషన్ వచ్చేసి జూలై ఒకటో తారీఖున అప్లై స్టార్ట్ అవుతుందండి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు ఒకటి, ఆగస్టు ఒకటిన లాస్ట్ డేట్. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీరు career dot C S C C L O U D dot ఇన్లోకి వెళ్ళి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రిమైనింగ్ మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉన్నట్లయితే ఇంకా ఫుల్ నోటిఫికేషన్ అయితే చూసుకోవచ్చండి.